ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కొత్తూరు తాడేపల్లి రూరల్ మండలంలో నయారా బొంకు దగ్గర రైట్ సైడ్ ఉన్న సందు సమీపం నుంచి దగ్గర దగ్గరగా ఒక తొమ్మిది రోజుల నుంచి రైతులు ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా ఒక కారణం ఏంటంటే అక్రమ మైనింగ్ తరలిస్తున్నారు. రోజుకి వంద బళ్ళ నుంచి రెండు వందల యాభై బళ్ళు దాకా అర్ధరాత్రి కూడా అక్రమ మైనింగ్ జరుగుతుంది. ఈ అక్రమ మైనింగ్ పై ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి ఇక్కడ రైతులు గగ్గోలు పెడుతున్నారు. ఈ యొక్క గగ్గోలు ఒక విశ్లేషణ ఏంటంటే మైనింగ్ డిపార్ట్మెంట్ కానీ, విజిలెన్స్ వాళ్ళు కానీ, ఏ ఒక్క అధికారులు, పోలీస్ యంత్రాంగం కానీ ఎవరూ కూడా ఈ బళ్ళు అక్రమ మైనింగ్ పైన ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదని చెప్పేసి వాళ్ళు గోల పెడుతున్నారు. ఇక్కడ టెంట్ వేసి మేము ఇది మా గ్రామానికి చెందింది, ఇది ఈ యొక్క ఎక్కడ పడితే అక్కడ తవ్వేసేస్తే మేము ఊర్లోకి వెళ్ళడానికి ఏ రకమైన ఇబ్బందికరంగా ఉంటుంది, మా పంచాయతీ కన్నా ఉపయోగపడే రకమైన పనులు చేయాలి కానీ ఈ యొక్క అక్రమైన మైనింగ్లు తయారు చేసి ఇక్కడ తరలిస్తున్నారు మట్టిని అని చెప్పేసి ఒక్కొక్క బండికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు ఈ యొక్క అక్రమ మైనింగ్ మీద. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలి. అధికారులు చర్యలు తీసుకోవట్లేదు. ఈ చర్యలు తీసుకునే వరకు కూడా మా రైతులు సమ్మె ఆపం, కొనసాగిస్తానే అంటున్నాం అని చెప్పి నాగరాజు గారు, అలాగే ఇక్కడ రైతులు, వివిధ రైతులందరూ కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి మనం తెలుసుకున్నాం. అలాగే దీనిపై తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పేసి మన ఎంఆర్ఓ గారు కూడా దీనిపై చర్య తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు, విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజలు రైతుల బాధలు పట్టించుకోండి, మా రైతుల బాధలు అంటున్నారు. మీ బాయ్.
సార్, నా పేరు వేములకొండ నాగరాజు అండి. కొత్తూరు తాడేపల్లి గ్రామం మాది. ఈ విజయవాడ రూరల్ మండలం అండి, ఎన్టీఆర్ జిల్లా. ఇది గత నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్న మైనింగ్ అండి. దాదాపుగా కొండలు, గుట్టలు, రెవెన్యూ డొంకలు, పోలవరం కట్టలు మొత్తం అయిపోయినాయండి. ఇప్పుడు ఈ నాలుగేళ్ళు అవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు రైతుల పొలాల మీద పడ్డారండి. రైతుల పొలాల మీద పడి అంచులతో సహా తవ్వేసి అంత రైతులకి మామిడి మామిడికాయ ఇబ్బంది లేకోకుండా నానా ఇబ్బందులు పెడ గురి చేస్తున్నారండి. ఈ డిపార్ట్మెంట్ వాళ్ళని ఎవరు చూసినా కానీ స్పందించట్లేదు. లాస్ట్కి పది రోజులు మట్టి మేము టెంట్ వేసుకొని ఇక్కడ రోడ్డు మీద కూర్చుంటున్నాం. రిలే నిరాహార దీక్షగా రాత్రి పగులు అనుకోకుండా పది ఈ రోజుకి తొమ్మిదో రోజు అండి వాళ్ళకి. ఇప్పుడు వరకు ఇప్పుడు లారీలో వెనక నుంచి వెళ్తుంటే చూసుకో చూడలేదండి. తర్వాత వచ్చి నీ లోడేసుకొని అవి ఆఫ్ చేసి ఈ రెవెన్యూ వాళ్ళకి పోలీసు వారికి ఫోన్ చేస్తే వచ్చారండి. వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి మూడు బళ్ళు పట్టుకున్నారు. మిగతా ఆరు బళ్ళు ఏమో వెనక్కి వెళ్ళిపోయినాయండి.
అది జరుగుతుంది. దీని మీద వాళ్ళని తగిన చర్య తీసుకొని ఈ రెవెన్యూ వాళ్ళు కూడా లోపల మిషన్లు ఉన్నాయండి. ఆ మిషన్ల దగ్గరికి వెళ్దామంటే మా మేము మైనింగ్ వాళ్ళు వస్తేనే వెళ్తాం కానీ మేము రోడ్డు మీదకి వచ్చిన వాటినే పట్టుకుంటాం అంటున్నారు రెవెన్యూ వాళ్ళు. ఈ మైనింగ్ వాళ్ళు కూడా స్పందించి ఆ మిషన్లు కూడా సీజ్ చేయాలని కోరుకుంటున్నాం గ్రామస్తులుగా.
సార్, రో రోజుకి ఎన్ని బళ్ళు దాకా తరలిస్తున్నారండి? ఇలా తొమ్మిది రోజుల నుంచి మీరు చూస్తున్నారు.
ఈ తొమ్మిది రోజులు మట్టి ఆగిందండి. అంతకుముందు మేము స్టెంట్ వేయక ముందు రోజుకి రాత్రి తొమ్మిదింటికా నుండి తెల్లవారి తొమ్మిదింటిలోపు రెండు వేల ఐదు వందల బళ్ళు అండి, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల బళ్ళు వెళ్తున్నాయండి.
ఉమ్.
ఒక్క బండికి కూడా మైనింగ్ పర్మిషన్ లేదు, ఒక్క క్వారీకి కూడా మైనింగ్ పర్మిషన్ లేదు.
ఉమ్. మరి ఏ రకమైన అధికారులు కూడా ఇంతవరకు రాలేదా?
ఎవరు నామినీగా రావటం, రోడ్డు మీద ఏదో రెండు కేసులు రాయటం, వెళ్ళిపోవటం. వాళ్ళు అదేమంటే మేము మొన్న వెళ్ళాము, కేసు రాసాము, వచ్చామని చెప్తున్నారండి.
ఎక్కడ తరలిస్తున్నారు సార్ ఈ మట్టి అంతా?
ఇది అంతా కూడా ఇక్కడేనండి, అంబాపురం పక్కన శ్రీ సిటీ అని ఎంచిర ఒకటి వేసారు, డెబ్బై ఎకరాలు ఒకటి, నలభై ఎకరాలు ఒకటి, వాటిలోకి తోలుతున్నారండి. మేము తీసిన సర్వే నెంబర్ నుంచి పోసిన సర్వే నెంబర్ వరకు చెప్తున్నా ఎవరు స్పందించట్లేదండి. ఒక్క డిపార్ట్మెంట్ కూడా స్పందించట్లా. ఎక్కడ తీశారు, ఎక్కడ పోశారు, ఎవరు తీశారు, ఎంత పోశారు అనేది కూడా అంత పర్టికులర్గా చెప్తున్నా ఒక్క అధికారి కూడా వచ్చి ఇక్కడ స్పందించట్లేదు. పైగా ఇప్పుడు రోడ్డు మీద వచ్చిన వాటినే మేము కేసు రాసామంటున్నారు, కానీ క్వారీలో ఉంది, దానికి ఎందుకు ఉంది ఇక్కడ మిషన్, దీన్ని ఎందుకు సీజ్ చేయట్లేదంటే అది మా పని కాదని చెప్తున్నారండి. ఇది ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఇంతే కాకోకుండా ఒక పోలవరం కట్ట మిగులు మిగులు భూమి మొత్తం పోలవరం కింద పోయిన మిగులు భూమి కూడా తోమేశారండి. దానికి కూడా ఇంతవరకు అధికారులు స్పందించలేదు. ఇది కఠినంగా చర్యలు తీసుకోవాలని ఈ గ్రామస్తుల ద్వారా ఈ రైతుగా కోరుకుంటున్నామండి.
ఒక బండికి ఎంత వసూలు చేస్తున్నారండి? ఒక మట్టికి, బండికి, లోడికి?
ఇక్కడ వచ్చేసరికి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేలు అండి ఒక ట్రిప్ వసూలు చేసేది వీళ్ళు. అది ఒక రోజుకు వచ్చేసి రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల వరకు జరుగుతుంది సార్. అది వేములకొండ నాగరాజు, నేను కొత్తూరు తాడేపల్లి, విజయవాడ రూరల్ మండలం, ఎన్టీఆర్ జిల్లా.
మీ పేరు డిజిగ్నేషన్?
ఇది కొత్తూరు తాడేపల్లి, పది ఎకరాల రైతుని.
నా పేరు బొర్రా పున్నారావు అండి. పోతే ఇప్పుడు రెండు వేల ఇరవైలో మొదలైందండి ఇది. పోలవరం కట్టలో దరిదాపు ఒక రెండు తాడి చెట్లు అంత ఎత్తు, నలభై అడుగులు సుమారు.
ఏయ్ మీరు రండి, వెనక్కి రండి, వెనక్కి వచ్చి నుంచోండి, అందరూ వెనక్కి వచ్చి నుంచోండి.
అటువంటి ఈ మొత్తం కూడా ఇప్పటి వరకు తవ్వారండి. ఇక అయిపోయినాయి. ఫస్ట్ వసంతరాయుడు తెప్పని మాకు దగ్గరలోనే ఉంటుందండి. పూర్వీకులు ఇప్పుడైతే కత్తంతా ఏమన్నా ఉండేది. ఆ పాత గుడి పడిపోద్ది, మీరు దాన్ని తవ్వొద్దన్నా కూడా అప్పుడు కూడా తవ్వారు. ఏది ఇరవై నుంచి మొదలేసాం మేము ఈ పోరాటం. మధ్యలో మళ్ళీ సబ్ కలెక్టరు వీళ్ళని ఎంక్వైరీకి వేశారండి. ఎంక్వైరీకి వస్తే వాళ్ళు వచ్చి చూశారు. చూసి బాధ్యతలు చేపడుతున్నారు అనుకున్నాము, వాళ్ళు మళ్ళీ మెదలకుండా ముడుచుకొని వెళ్ళిపోయారు. తర్వాత ఇప్పుడు మామిడి పూతలు వస్తున్నాయండి, అవి కూడా సర్వనాశనం అయిపోయాయి దరిదాపు. ఇంకా ఇదే కంటిన్యూషన్ జరిగితే ఆ మామిడి రైతులు కూడా ఉండరండి. వేములకొండ నాగరాజు అనే అతని పొలంలో నాది అంచుకల్లా తవ్వేశారు, నా రాళ్ళు ఇరిగిపోయినాయి, నాది ఫినిషింగ్ రాళ్ళు, ఇంజను దెబ్బతింది అని చెప్పి తను రోడ్డు మీదకి వచ్చాడండి.
ఫెన్సింగ్ రాళ్ళు
మళ్ళీ ఇప్పుడు తనకు సపోర్ట్గా రైతులందరం మేము కూడా వచ్చాం. వచ్చి మేము ఇప్పుడు తొమ్మిది రోజులండి, తొమ్మిది రోజుల నుంచి రోజు అక్కడ కూర్చుంటున్నాం. కూర్చున్న తర్వాత ఇదంతా ఆగిపోయింది, ప్రస్తుతం ఆగింది తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు.
సరే ఆ బౌండ్స్ అయ్యో తేల్చమని ఎంఆర్ఓని అడిగాం. అడిగితే నిన్నేమో అంబేద్కర్ విగ్రహం ఏదో ఉంది కొలువు అది ఇది అని చెప్పి ఒకరోజు సర్వే చేశారు. కొన్ని బౌండరీస్ వేయలేదు, ఫిక్స్ చేసామంటే మేము అది కాగితం మీద చూసుకొని రాస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు వాళ్ళు అది తేలిన తర్వాతే తవ్వనిస్తామండి, లేకపోతే మేము తవ్వనియ్యమని చెప్పారు వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. వీళ్ళు మైనింగ్ వాళ్ళు అయితే ఇంత మట్టికి రాలేదా? ఏ నాగరాజు?
రాల,
రాలేదు.
మైనింగ్ వాళ్ళు అయితే ఇంత మట్టికి రాలేదండి. నేను మధ్యలో మూడు రోజులు లేనండి.
తొమ్మిది రోజుల నుంచి కూడా రాలేదు.
రాలా, మధ్యలో మూడు రోజులు నేను లేను.
ఎటువంటి మైనింగ్ ఆఫీసర్స్ ఎవరు ఇటు దారి దాదాపు
మన వాళ్ళు అందుకే నాగరాజుని అడిగాను, విజిలెన్స్ కానీ ఎవరూ లేరు.
మైనింగ్ లేదు, విజిలెన్స్ లేదు, ఎవరూ లేరు.
అసలు ఇంత తవ్వుకెళ్తుండా కానీ మేము చేలో మట్టి చేలోనే ఒక పక్కకు పోసుకుందాం అంటే పర్మిషన్ ఇవ్వరండి. అసలు ఇంత మట్టికి ఎలా పర్మిషన్ ఇస్తున్నారు అనేది మాకు అర్థం కాని పరిస్థితి ఊరికి. ఇప్పుడు ఇటువంటిది ఏదన్నా చేశారనుకోండి, దాని ద్వారా వచ్చేది మా పంచాయతీకి రావాలి రుసుము. Ten percent, twenty percent, twenty five percent, thirty percent ప్రతి శాఖకి వెళ్ళొద్దండి ఇది. ఇది చెస్ అనేది. ఇప్పుడు ఇదే అనాథరైజ్డ్గా వెళ్ళిపోయిన తర్వాత మా గ్రామ పంచాయతీకి ఉపయోగం లేదు, రైతులకి ఉపయోగం లేదు. దానివల్ల ఉపయోగం ఏంటి? గవర్నమెంట్ ఎందుకు చర్యలు తీసుకోదు అనేదే మా రైతుల సమస్య. ఇది పార్టీగా కాదండి, రైతుల సమస్యగానే మేము మాట్లాడుతున్నాం. పార్టీ అంటే పార్టీ రాజకీయం వేరు మళ్ళీ, కానీ ఇది రైతులుగా ఎందుకు పట్టించుకోరు? గ్రామంకి అన్ని పార్టీలకి సంబంధం ఉండాలిగా, ఇన్కమ్ రావాల్సిన పరిస్థితి అదేమీ పట్టించుకోరు.
పరిస్థితి.
కాబట్టి మీ మీడియా ద్వారా అయినా ప్రజలకి, గవర్నమెంట్కి తెలిసి వాళ్ళు చర్యలు తీసుకుంటారనే ఉద్దేశంతోనే మేము మీ మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
మీ పేరు సార్?
నా పేరు బొర్రా పున్నారావు అండి, కొత్తూరు తాడేపల్లి.
ఇప్పుడు ఈ తొమ్మిది రోజుల నుంచి ఎంతమంది సమ్మెలో పాల్గొన్నారు, వాళ్ళ పేర్లు ఏమన్నా?
దాదాపు ఏంటంటే గ్రామస్తులు,
గ్రామస్తులు, రైతులు రైతులు
గ్రామస్తులు, ఊరు రైతులు.
దాంట్లో ఏముందిలేండి, ఒకళ్ళ పేరు వచ్చి ఒకళ్ళ పేరు రాకుండా
ప్రతి మామిడి తోట రైతు.
రైతులు గ్రామస్తులు అంతా.
మొత్తం రైతులందరూ కలిపి.
మామిడి తోట రైతులు కంపల్సరీ వాళ్ళ బాధ మొన్న అనుకోకుండా తుఫాను వచ్చి వరిపోయిందండి. ఈ మాయంగా కూడా పోతే మళ్ళీ సంవత్సరం దాకా ఎదురు చూడాల్సిందేనండి రైతు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి గవర్నమెంట్కి చెస్ కట్టించుకొని తోలుకోండి మీరు. కానీ ఏమీ అనాథరైజ్డ్గా తోలితే మాత్రం అది మా గ్రామానికి తీరని లోటు, రైతులకు కూడా కన్నీళ్లే మిగులుతాయి. వాళ్ళు ఏదో మందు డబ్బా తీసుకొని తాగి చావటం తప్ప వాళ్ళకి ఇంకో మార్గం లేదు. ఇటు ఇటు ఉరి మాగాని పోయింది, ఇటు మామిడి తోటలు పోతే మరి వాళ్ళ బాధలో ఇప్పుడు ఈ నాలుగు రోజులు తోలుకుంటారండి వీళ్ళు. మేము మూడు వందల అరవై రోజులు చాలల్లోకి వెళ్ళాలి. ఆ గోతులు ఎవరు పూడుతారండి? వీళ్ళ పని అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళిపోతారు. ఆ గోతులు రైతులు పూడ్చుకోలేరుగా. గవర్నమెంట్ నేయమంటే అంత తొందరగా వేసే పరిస్థితి లేదు. మీరు చూస్తూనే ఉండారు దేశం మీద రోడ్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
Okay sir.
కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకొని మా రైతుల కోసం మీరు అధికారులు వెంటనే మీ మీడియా ద్వారా వస్తారని కోరుకుంటున్నాం.
అధికారులు
Thank you.